మన ఆ యొక్క ఇంద్రుడు వజ్రాయుధం కొడితే ఇది సొట్టలు పోతాయి. ఇది హనువులు అంటారు, హనువులు అంటారు. మీకు దవడల్ని హనువులు అంటారు సంస్కృతంలో. ఆ హనువులు సొట్టపడ్డాయి కాబట్టి హనుమ అని పేరు. తెలుసా ఎవరికైనా? అందుకే హనుమాను. ఆంజనేయుడు అందుకే ఎందుకు పుట్టిండు? అంజనీదేవి పుత్రుడు. అప్పుడు అంజనేయ పుత్రుడు, అంజనీదేవి ఎవరు? గొప్ప దేవకన్య, మన గంధర్వకన్య యొక్క కూతురు ఆమె గంధర్వకన్య. గంధర్వకన్యనే ఈ యొక్క అంజనీదేవిగా పుట్టి అలా గొప్పదైన ఆయనకు సుందరుడు అని పేరు హనుమంతుడికి. ఏ సుందరుడు హనుమంతుడేమైనా కూడా సుఖంగా సుందరంగా మలిచాడు కాబట్టి సుందరకాండ అయింది. మొట్టమొదటి బాలకాండ, 7 కాండలు ఏది రామాయణంలో బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ, 7 కాండ. అందులో చాలా ప్రసిద్ధిగాంచింది సుందరకాండ. రామాయణంలో ఒక్కొక్క వ్యక్తుల ఔన్నత్యం తెలవాలంటే అసలు సరిపోదు, జీవితం సరిపోదు వినడానికి. ప్రతి ఒక్కటి ఆ పేరు చెప్తాను రాస్తానని కొంతమంది వద్దు అంటారు. పేరు అనేది మనం చేసే పనిని బట్టి అదే వస్తుంది పేరు. ఒక ఏదో సినిమాలో ఉంది, మనం చేసే మంచి కనిపించాలి కానీ మనిషి కనిపించకుండా చాలు, మనిషి కనిపించే అవసరం లేదట. మనం చేసే మంచి కనిపిస్తే చాలట. అయ్యో వీడు చేశాడని ఆ మనిషి కనిపించేది వాళ్ళే తెలుసుకుంటారు, ఎవరు చేశారు, ఎవరు చేశారు, ఎవరు చేశారని. కాబట్టి అటువంటి గొప్పనైన మా యొక్క భక్తులందరి సహకారం, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా, చిన్న ద్రవ్యం నుంచి పెద్ద ద్రవ్యానికి అందరూ కూడా ఓ వస్త్ర రూపేణ, ఓ ప్రసాద రూపేణ, ఓ అన్నదాన రూపేణ, ఓ పుష్ప రూపేణ, ఇలా ఎన్నో రూపంగా మాకు అందరికీ కూడా అందించి దేవస్థానాన్ని అభివృద్ధిలో కొన్ని సంవత్సరాలుగా పాలు పంచుకుంటూ చక్కటి వైభవంగా దేవస్థానాన్ని నడిపిస్తూ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ కూడా చెప్పాం కదా, మీరు మీ కుటుంబాలు ప్రత్యేకంగా మన శత్రువులు బాగుండాలి. వాడు బాగుంటే మన మీద కన్ను ఉండదు, వాడి కన్ను, వాడు బాగాలేనప్పుడు మన మీద కన్ను ఉండదు. కాబట్టి వాళ్ళందరూ క్షేమంగా ఉండాలని చెప్పుకుంటూ మాంగళ్యధార ఒకసారి ఇలా అందరూ కూడా చేతులు పైకి లేపండి.
ఓం బాజా బాజా ఆపండి ఆపండి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అందరు చేతులు లేపండి పైకి, ఇలా లేపండి. ఇదంతా ఏంటి మీకు తర్వాత ఫోటోలు చూడండి, పేపర్లో వస్తుంది. ఇదంతా భక్త సముద్రం, అందులో ఇవన్నీ కలువలు చూడండి, కంచి వస్తాయి. వెనక్కి చూడండి, అది చూడండి కనిపిస్తుంది. ఎలా భక్త సముద్రంలో కలువలు, చక్కటి కమలాలు, కలువలు. కమలం ఎప్పుడు విచ్చుకుంటుంది? సూర్యుడు వచ్చినప్పుడు కమలం విచ్చుకుంటుంది. కలువలు చంద్రుడు వచ్చినప్పుడు కలువలు విచ్చుకుంటాయి. ఈ రెండు విచ్చుకున్న సమయం ఇది మధ్యాహ్నం అభిజిత్ లగ్నం. అక్కడ రామచంద్ర స్వామికి చక్కటి మంగళధారం జరుగుతుంది. ఇది అభిజిత్ లగ్నం. చూడండి భక్త సముద్రంలో ఎన్ని కలవలు, ఇంత భక్తి చేత భక్త పారవశ్యంలో మునిగిపోతున్నారు. కాబట్టి మా భక్త ఇంద్రుడు కూడా రామనామాన్ని స్మరిస్తూ బోలో రాజా రామచంద్ర భగవాన్.
Shriram జై జై Sriram, జై జై Sriram.
సుముహూర్తోస్తు. మాంగళ్యధారణ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
రామచంద్ర భగవానుడు భగవానికి, జై పవన హనుమానికి, జై భక్త మండలికి. దానికి పూర్తిగా మీరు ఉండాలి. దానికి తగ్గట్టుగా మంచిగా చక్కగా దానికి చాలా ఉండాలి.
రాజా రామచంద్ర భగవానికి, పవన సుత హనుమానికి. రాజా రామచంద్ర మహారాజుకి, సీతాపతి రామచంద్రకి, సీతాపతి రామచంద్రకి. జై Shriram, జై Shriram, జై Shriram. జై రాజా రామచంద్ర మహారాజుకి.